చౌదరి గారు అనా రే నుండి కోలుకోవడానికి కోలుకోవటం అనేది తీసుకుని దెబ్బను బట్టండి కోలుకోవటానికి సమయంకి ఎందుకు తేడా ఉంటుందంటే అంటే దెబ్బ తగిలింది కూడా దెబ్బలో రే ఒక్కదానికి ఎందుకు అడిగారు అంత ముందు తగిలిన దెబ్బలు కూడా కానీ గ్యాప్ తీసుకోలేదు అది మీకు మీకు కనపడుతుంది గ్యాప్ని బట్టి మీరు ఎక్కువ దెబ్బ తగిలిందని మీరు అనుకుంటున్నారు మీరు ఎందుకు అనుకుంటున్నారు మీరు చెప్పాలి అంటే గ్యాప్ రావడానికి వేరే కారణాలు చాలా ఉన్నాయి అవన్నీ ఏంటంటే సినిమా రిలేటెడ్ కాదు అది సినిమా రిలేటెడ్ కాదన్నది అంటే గ్యాప్ తీసుకోవడం సినిమా రిలేటెడ్ కాదు మధ్యలో మూడు రెండే రెండేళ్ళేమో కరోనా వలన సినిమా ఫీల్డ్ లో స్తబ్దతగా ఉంది ఆ కరోనా టైంలో కూడా ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్న ఫిలిమ్స్ తర్వాత వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ పట్టింది ఆ టైంలో నేను సినిమా స్టార్ట్ చేయలేదు కాబట్టి దానివల్ల నాలుగేళ్ళు సినిమాలు ఎవరు తీయలేదు కరోనా టైంలో తీన వాళ్ళందరూ కూడా నాలుగేళ్ళు ఆగిపోయారు అది నాలుగేళ్ళు తీసేయొచ్చు నేను రేయి వలన రేయి తర్వాత నాలుగేళ్ళు గ్యాప్ ఉంది అందులో రెండేళ్ళు గ్యాప్ జెన్యును రెండేళ్ళు ఏమో నేను అరే సి రే సినిమా ఎఫెక్ట్ రెండేళ్ళు ఉంటుంది వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ రెండు నాకు సినిమాకి సినిమాకి టూ ఇయర్స్ గ్యాప్ జనరల్ కావాలి నేను రెడీ అయ్యాను రెడీ అయ్యే టైంకి కరోనా వచ్చింది